పాపము దాని యొక్క దాసత్వము కింద మనం జీవిస్తూ వస్తున్నాం. ఈ లోకంలో మనం చూసినట్లయితే పాపమునకు దాసుడు, అట్లాగే దాసత్వంలో ఉంటూ వస్తున్నాము. దొంగతనానికి అలవాటు పడిన వారు దాని యొక్క దాసత్వంలో ఉంటూ వస్తున్నారు. వ్యభిచారములకు అలవాటు పడిన వారు దాని యొక్క దాసత్వంలో ఉంటూ వస్తున్నాము. కానీ వాటి నుంచి విడుదల, వాటి నుంచి స్వాతంత్రము మనకు వచ్చిందా అంటే మనకు రాలేదు. ఎందుకంటే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో రాయబడినది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలవారు ఎవరు అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో వ్రాయబడినది. ప్రభునందు ప్రియమైన వారులారా, హృదయము భయంకరమైన రోగము కలిగినది. పైకి నువ్వు మంచి వ్యక్తిగా కనబడొచ్చు, కానీ అయితే హృదయంలో పాపం పెట్టుకుని జీవిస్తున్నావు, పాపము చేత జీవిస్తున్నావు. అటువంటి దాని నుంచి, పాపం నుంచి విడుదల, విమోచన కలిగించుట కొరకై ప్రేమ కలిగిన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు.